రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పబ్లిక్ క్లబ్ కార్యదర్శి శ్రీ కొప్పుల వేణారెడ్డి వివాహ దినోత్సవ సందర్భంగా జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో టెన్త్ క్లాస్ కు చెందిన ఎనభై మంది స్టూడెంట్స్ కు పరీక్షా ప్యాడ్లు, స్కేళ్లు, పెన్నులు పంపిణీ చేశారు మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ కక్కిరేణి శ్రీనివాస్. ఈ సందర్భంగా జెడ్పీ స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంతో మాట్లాడుతూ రాబోయే పరీక్షలను దృష్టిలో ఉంచుకుని పేద విద్యార్థిని విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లు, స్కేళ్లు, పెన్నులు, స్వీట్లు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వేణారెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గోలి పద్మ, స్టాఫ్ శ్రీనివాసరెడ్డి, సునీత, సుమతి, అరుణాభారతి, మంజుల, ఉపేంద్ర, విఘ్న విశ్వజ్ఞచారి, పుష్పలీల, మధుసూదన్ రెడ్డి, పెర్సిస్ ప్రిస్కిల్లా, అరుణకుమారి, వెంకటేశ్వర్లు, రాధిక, శ్రీనివాస్, ఉమా, వెంకటేశ్వర్లు, జయప్రద, లక్ష్మీనారాయణ, పూర్వ విద్యార్థులు సంతోష్, సందీప్ పాల్గొన్నారు.
మంత్రివర్యులు, గౌరవనీయులు, పెద్దలు, కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట ఇన్ఛార్జ్ శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ప్రియ శిష్యుడైనటువంటి శ్రీ కొప్పుల వేణారెడ్డి గారి వివాహ దినోత్సవం సందర్భంగా మన స్థానిక సూర్యాపేటలో ఉన్న రాబోయే పరీక్షలను దృష్టిలో ఉంచుకొని పరీక్ష ప్యాడ్లు, పెన్నులు, స్కేళ్ళు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ అవకాశం ఇచ్చిన జెడ్పీ స్కూల్ టీచర్లకు అందరికీ కూడా మరి ప్రత్యేకంగా మేడం గారు గోలి పద్మ గారు ఈరోజు లీవ్లో ఉన్నారట. వారికి ఫోన్ చేయగానే మాకు అనుమతించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే పరీక్షలను దృష్టిలో ఉంచుకొని మీరు పరీక్షలు మంచిగా రాయాలని చెప్పేసి మీకు ఒక చిరు ప్రోత్సాహక బహుమతిని అందజేయడం జరుగుతుంది.